ఉభయ గోదావరి జిల్లాలో వెండి వస్తువుల అమ్మకానికి సంబంధించి ఇక్కడెక్కడా లేని విధంగా సామ్రాజ్య కింగ్డమ్ ఆఫ్ సిల్వర్ అని చెప్పి ఒక మంచి షోరూమ్ని Rajahmundry ప్రారంభిస్తున్నారు. ఇది కొంతమంది రొటేరియన్స్ కలిసి నిర్వహిస్తున్న వ్యాపారం కావడం, ఇందులో వచ్చే ప్రాఫిట్స్ని సమాజానికి వీళ్ళు ఖర్చు చేసే విధంగా తీర్చిదిద్దే పరిస్థితి ఉంది. మనతో ఉన్నారు రొటేరియన్ సంబంధించి తీగల రాజా గారు. రాజా గారు, ఎట్లా పెట్టాలనిపించింది, దీని కాన్సెప్ట్ ఏంటి?
అందరికీ నమస్కారం అండి. మరి Rotary Club of Rajamahendravaram Icons start చేసి మూడో సంవత్సరం జరుగుతుందండి. మరి ఈరోజు సమాజంలో అనేకమైన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అటు విద్యకి, ఇటు వైద్యానికి, అలాగే పర్యావరణంలోని మరి అనేకమైన కార్యక్రమాలు ఈ సమాజానికి అందిస్తూ మరి ఇంటర్నేషనల్లో ఏర్పడ్డ రోటరీ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ క్లబ్ని అనుసంధ శాఖగా రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ ఏర్పాటు చేయటమైంది. మరి ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అని అంటే మనకంటూ ఒక ఆర్థిక కాస్త వెసులుబాటు కావాలి కాబట్టి కొంతవరకైనా మనగా మనం సంపాదించుకోవాలనే ఒక సదుద్దేశంతో మరి ఈ సమాజంలో వెండికి బంగారానికి ఉన్న విలువని నేను చెప్పవలసిన అవసరం లేదు. మరి ఇదే వెండి ఈరోజు మార్కెట్లోకి వెళ్ళి కొనాలి అని అంటే మరి అనేకమైన నాణ్యతలు చూసుకోవాల్సిన, తూకాలు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి మరి వెండిని మనం తీసుకుని వినియోగదారుడికి సరి అయిన, నాణ్యమైన, స్వచ్ఛత అయిన, నమ్మకమైన వస్తువుని అందించే సేవా కార్యక్రమం కూడా వద్దనే ఆలోచనతో మరి విజయవాడ మెయిన్ క్లబ్ వారు ఏర్పాటు చేసిన సామ్రాజ్యం అనే 5 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన వారి నుంచి మరి 6వ బ్రాంచ్గా మేము ఫ్రాంచైజ్ తీసుకున్నామండి. మరి ఈ రోజున ఐకాన్లో ఉన్న రోటరీ నెంబర్స్, అలాగే కొత్తగా చేరుతా ఉన్న వాళ్ళని కూడా నెంబర్స్గా తీసుకుని, రోటరీ నెంబర్స్గా తీసుకుని అందరము కలిసి మరి ఈ యొక్క సామ్రాజ్య సిల్వర్ కింగ్డమ్ని ఏర్పాటు చేశామండి.
అంటే
మరి ఈ యొక్క బిజినెస్లో ఈ చుట్టుపక్కల ఒక 40 కిలోమీటర్ల దూరానికి అతి త్వరలోనే కొన్ని కౌంటర్లు కూడా ఏర్పాటు చేయటం జరుగుద్ది. మరి సమాజంలో వెండి వస్తువు కావాలంటే చిన్నపిల్లోడి దగ్గర నుంచి మరి వెండి గురించి కానీ బంగారం గురించి కానీ ఏమీ తెలియని వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క షోరూమ్కి వచ్చి మరి తీసుకుని హుందాగా వెళ్ళవచ్చు. ఎటువంటి భయం కానీ మరి ఎటువంటి మరి మాయా కానీ లేకుండా ఈ యొక్క వ్యాపారం ఇక్కడ జరుగుద్ది. 92.5 సిల్వర్ని ఈ షోరూమ్ని ఇవ్వటం, దానికి హాల్మార్క్ కూడా ఏర్పాటు చేయటం జరుగుద్ది. అలాగే మరి వెండి మీద సిల్వర్ ప్లేటెడ్, వెండి మీద గోల్డ్ ప్లేటెడ్ అనే వస్తువులు ఈరోజు మార్కెట్లో వస్తాం జరిగింది. మరి బంగారం అధికమైన రేట్ అవటం వల్ల అందరూ కూడా ఆభరణాలంటే స్త్రీలకి చాలా ఇష్టం కాబట్టి అటువంటి ఆభరణాలకి మరి సామ్రాజ్యం పెట్టింది పేరుగా అద్భుతమైన డిజైన్లతో మీ ముందుకి రోటరీ క్లబ్ ఆఫ్ రాజమండ్రి ఈ యొక్క సామ్రాజ్యం ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి మరి అటు సేవ ఇటు వ్యాపారం రెండూ కూడా మరి చేసుకుంటూ మరి ఇందులో పెట్టిన పెట్టుబడిదారులకి అందరికీ కూడా కొంత ఈ సమాజ సేవ కూడా వాళ్ళు అందులో వచ్చిన లాభాన్ని ఏర్పాటు చేసే విషయం మీద చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎదురుకు తీసుకెళ్ళాం. ఇది ఎంతో ఆనందదాయకంగా మరి రాజమండ్రిలో ఎంతో విలువైన ప్రాంతమైన మరి రామాలయం సెంటర్లో గల సోమాలమ్మ పుంత రోడ్లో ఈ యొక్క ఐకాన్స్ రైజ్ అనే బిల్డింగ్ నందు రెండు ఫ్లోర్లలో మరి ఫస్ట్ ఫ్లోరు రిటైల్గా, సెకండ్ ఫ్లోరు హోల్సేల్గా రెండు ఫ్లోర్లని ఈ యొక్క షోరూమ్లకి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి రోటరీ కార్యక్రమాలకి చిన్న చిన్న ఫంక్షన్లకి ఇచ్చే ఉద్దేశంతో మూడో ఫ్లోర్ని మరి ఐకాన్ కన్వెన్షన్ హాల్ అనే ఏర్పాటు కూడా చేయటం జరిగింది. నాలుగో ఫ్లోర్ని దీనికి సంబంధించిన ఆఫీసులు, రోటరీ ఆఫీసు, సామ్రాజ్య ఆఫీసు, మరి ఇతర త్వరలో మేము ఏర్పాటు చేసే ఐకాన్స్ యొక్క కొత్త ఆలోచనలతో వచ్చే కొన్ని కార్యక్రమాలు కూడా నాలుగో ఫ్లోర్లో ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ యొక్క మేమెంతో కష్టపడి ఇదంతా ఏర్పాటు చేశాం. మీరు ప్రజలందరూ కూడా ఆదరించి విచ్చేసి మా యొక్క షోరూమ్ను చూసి మమ్మల్ని ఆనందం చేయవలసిందిగా కోరుచు ఈ రోజు మరి 1:25 ఫ్రీ లాంచింగ్ శుభలేఖ విడుదల చేస్తున్నాం. మరి ఈరోజు ఇదంతా కూడా సాఫ్ట్వేర్ సిస్టంలో ఒక పద్ధతిగా ఒక కార్పొరేట్ స్టైల్లో బిజినెస్ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి అందరూ కూడా రావాల్సింది అని తెలియజేస్తూ రాబోయే డిసెంబర్ 22 ఆదివారం 11 గంటలకి దీన్ని గ్రాండ్ ఓపెనింగ్ ఉంటుంది. కానీ ఈ రోజు నుంచి కూడా సేల్స్ స్టార్ట్ చేస్తాం. డిస్కౌంట్లు అన్నీ కూడా మీకు మరి యూట్యూబ్ల ద్వారా అలాగే పాంప్లెట్ల ద్వారా మరి మీడియాల ద్వారా తెలియజేయడం జరిగింది. అందరూ విచ్చేసి ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా, మమ్మల్ని రోటరీ క్లబ్ ఆఫ్ ఐకాన్ని ఆదరించవలసిందిగా రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా విచ్చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
Thank you, thank you very much.
నమస్కారం. సదా మీ సేవలో రొటీరియన్ మీ తీగల రాజా.
అందరికీ నమస్కారం.
ఆర్జేవై ఐకాన్స్ వాణిజ్య ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో Rajahmundry లో సామ్రాజ్య the silver Kingdom అని వెండి వ్యాపారం ప్రారంభిస్తున్నాం అండి. ఇది Rotary Club of Rajamahendra Icons, Rotarians మరియు బంధుమిత్రుల సహకారంతో ఒక ప్రైవేట్ లిమిటెడ్ ఫర్మ్ ఏర్పాటు చేసి వినియోగదారులకి అందుబాటులో సరసమైన ధరల్లో అందించే ఉద్దేశంతో ఈ సంస్థను ఏర్పాటు చేసామండి. ఈ రొటేరియన్స్ మా రోటరీ కార్యక్రమాలు కూడా ఈ మన సామ్రాజ్య సిల్వర్స్ నుంచి వచ్చే లాభాల్లో కొంత భాగం ఈ రోటరీ కార్యక్రమాల్లో కూడా సేవా కార్యక్రమాలకి ఖర్చు పెట్టి ప్రజలకి మరింత సేవ చేసే ఉద్దేశంతో మా చైర్మన్ తీగల రాజా గారు, ఎండి గారు ఎంఎన్ వెంకట్ గారు మరియు డైరెక్టర్స్ అందరూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నామండి. రాబోయే ఆదివారం 22వ తారీఖున గ్రాండ్ ఓపెనింగ్ ఫంక్షన్ మనం ఏర్పాటు చేస్తున్నామండి. దీనికి మీ అందరి పూర్తి సహాయ సహకారాలు అందించగలరని కోరుతున్నాం. Thank you sir. ఈ మార్కెట్లో వినియోగదారులు వెండి కొనే విషయంలో కొంచెం తర్జన భర్జన పడుతున్నారండి. మన సామ్రాజ్య సిల్వర్స్లో మనం ఏ టచ్ అని చెప్పి ఆ టచ్ వరకే రేటు మనం కరెక్ట్గా తీసుకుంటాం. పసిబాలుడు వచ్చి స్వచ్ఛత, నాణ్యత, సరైన ధర తీసుకుంటామండి. చిన్న పిల్లోడు వచ్చి పెద్ద ముదుసలి వాళ్ళు వచ్చినా కూడా ఏ రకంగా భయపడకుండా వాళ్ళకి తగిన ధరలో మనం మన సిల్వర్ ఆర్టికల్స్ మనం సప్లై చేయడం జరుగుతుందండి. అది కాకుండా ఈ రోజుల్లో వెండి బంగారం మన అందుబాటులో ధరలో లేకుండా ఉందండి. ఇప్పుడు సిల్వర్ మీద 1 gram gold coated items కూడా ఎక్కడా లేని విధంగా మనం మన సామ్రాజ్య సిల్వర్లో ఏర్పాటు చేస్తున్నామండి. అందరికీ ఈ అవకాశం ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం.
మనతో ఉన్నారు రాజానగరం సంబంధించిన ప్రముఖ ఆర్యవైశ్య నాయకులు, ఆ మండల ఆర్యవైశ్య అధ్యక్షులైన మండవిల్లి వెంకన్న బాబు గారు. ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు ఇటు రోటరీ ద్వారా చేస్తుంటారు, అటు ఆర్యవైశ్య సంఘం ద్వారా చేస్తుంటారు. ఆయన కూడా ఇందులో వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నారు. వెంకన్న బాబు గారు చెప్పండి, మోటివ్ ఏంటి? మెయిన్ వెండికి పెద్ద డిమాండ్ ఏర్పడింది, బంగారం కన్నా ఎక్కువ రేట్ అయిపోయింది. ఎట్లా చూడాలి? ఇప్పుడు మీరు ప్రజలకు అందించే సేవలు ఏంటి సామ్రాజ్య ద్వారా?
అందరికీ నమస్కారం. నాది రాజానగరం మండల ఆర్యవైశ్య అధ్యక్షుడిని మరియు రోటరీ ఐకాన్లో వైస్ ప్రెసిడెంట్, ఈ సామ్రాజ్ సిల్వర్ కింగ్డమ్లో ఒక డైరెక్టర్. మా రోటరీ ఐకాన్ స్థాపించి 3 ఇయర్స్ అయింది. 3 ఇయర్స్ అయిన తర్వాత మనకి రోటరీ ద్వారా ఇంకా ఇంకా సర్వీసెస్ పెంచాలి.
రోటరీ అంటే జనం వస్తే కాకేస్తే ఏదో సందా అడుగుతారు అన్న ఒక ఇది కలుగుతుంది ప్రతి వాళ్ళని. మ్యాక్సిమం జనాల్ని ఇందులో మోటివేట్ చేసి సభ్యత్వం, రోటరీలో సభ్యత్వం పెంచేలాగా ఇటు సేవా కార్యక్రమం చేయడానికి దీనికి ఒక మార్గం వేయడమే మా ప్రెసిడెంట్ గారు రాజా గారు, మా పాస్ట్ మా రెగ్యులర్ మా రన్నింగ్ ప్రెసిడెంట్ గారు వెంకట గారు కూడా దీని మీద దీర్ఘంగా ఆలోచించితే ఆల్రెడీ మన విజయవాడలో సామ్రాట్ షోరూమ్ అప్పుడే 5 ఇయర్స్ నడుస్తుంది. దాన్ని ఒక లోతుపాతులని తెలుసుకుని అది బాగా మంచి లాభాల్లో కూడా నడుస్తుంది. దాన్ని ఆలోచించి మన రాజమండ్రి అంటే ఇటువంటి కాకినాడ రాజమండ్రి చుట్టుపక్కల ఏం లేదు, దీంట్లో ఒకటి మంచి షోరూమ్ ఒకటి పెట్టి రోటరీ నెంబర్స్తో, రోటరీ నెంబర్స్కి దానివల్ల రోటరీ నెంబర్స్కి ఇటు ప్రజలకి దీంట్లో నుంచి వచ్చే కొంత లాభాలను కొంత ప్రజాసేవ ఖర్చు పెట్టడానికి అన్ని రకాలుగా ఉపయోగపడుద్ది. మనం ఎక్కడెక్కడో బయట షోరూమ్లకు వెళ్ళి మన రోటరీ నెంబర్సే కొనుక్కుంటున్నాం. అదేదో మన షోరూంలో కొనుక్కొని ఆ ప్రాఫిట్స్ని మనమే ఇండైరెక్ట్ గా సర్వీస్ మోడ్ గా ఖర్చు పెడితే బాగుంటది కదా అని ఒక దృఢ సంకల్పంతో దీన్ని మాట్లాడుతూ వెంకట గారు అంటే ప్లాట్ఫామ్ ఎక్కింతో షోరూమ్ కూడా కార్పొరేట్ కి లెవెల్కి దీంట్లో తక్కువ కాకుండా చేశారు. దీన్ని మన రాజమహేంద్రవరం చుట్టుపక్కల ప్రజలందరూ ఉపయోగించుకుని ఈ రోటరీని ఇంకా ముందు ముందు ఇంకా శాఖోపశాఖలుగా చేసి ఈ వ్యాపారం డెవలప్ అయ్యకూడదు, సర్వీస్ బోర్డు కూడా వ్యాపారం సర్వీస్ బోర్డు కూడా బాగా పెరుగుతుంది. దీనివల్ల ఇందులో కొనుక్కుంటే మళ్ళీ మనకే ఉపయోగం, అది బయట కొనుక్కుంటే బయటకు వెళ్ళిపోతుంది ప్రాఫిట్. దీనివల్ల ఏంటంటే మనం ఇక్కడ కొనుక్కున్నాం, మనం నిజంగా ఈ సంస్థకు 10 రూపాయలు వస్తే 10 రూపాయలు మళ్ళీ 5 రూపాయలు మళ్ళీ సర్వీస్ మోడ్కి ఖర్చు పెడతారు.
వెంకన్న బాబు గారు, అంటే ఈ ఐటమ్స్ చూస్తే చాలా యూనిక్గా ఉన్నాయి, చాలా వెరైటీస్ ఎక్కడ వెండికి ఇంత సంబంధించి కనబడచలేదు.
అంటే ఇప్పుడు ఇవాళ
ఎలాంటి సిస్టమ్ అవలంబించారు? ఉభయ గోదావరి జిల్లాలోనే కాదు, అంటే రాష్ట్రంలోనే ఒక ప్రతిష్టాత్మకంగా ఉంది. ఏ ఐటమ్స్ మనకు వెండి దొరికే అవకాశం?
అంటే ఇక్కడ ఏంటంటే వేళ ప్రతి వాళ్ళు కూడా అండి పూర్వం ప్లాస్టిక్లు ఇవి ఇచ్చేవారు గిఫ్ట్ అట్ల కింద. మా ప్రతి వాళ్ళు కూడా మనం ఇచ్చే వస్తువు వాల్యుబుల్ ఉండాలి. అయితే ప్రతి వాళ్ళు కూడా ఈ మధ్యన సిల్వర్ మీద వెళ్ళిపోయారు. అంటే బాగా డబ్బులు గోల్డ్ లేదా సిల్వర్ ఆప్షన్. ఈ సిల్వర్ మీద ఆర్టికల్స్ మీద ఎక్కువ ఉందంటే కనీసం మన వస్తువు ఒక ఐటమ్ ఇచ్చామంటే అది కరెన్సీతో ఈక్వల్. దానివల్ల ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ లేదా సిల్వర్ ఐటమ్స్ ఎక్కువగా మాడిఫై అవుతుందండి. అంటే ఇవాళ పూర్వం అంటే కవర్లు పెట్టే 100 500 ఇచ్చేవారు. అటువంటి వల్ల సిల్వర్ ఒక చెంచా అవ్వచ్చు, ప్లేట్ అవ్వచ్చు, లేకపోతే ఒక బొమ్మ అవ్వచ్చు, లేదా విగ్రహం అవ్వచ్చు. అలా దాని మీద ఉంది సిల్వర్ కూడా బాగా డిమాండ్ పెరిగిందండి. ఏంటంటే పూర్వం అంటే ఆభరణాలే ఉండేవి, ఆభరణాలు కాకుండా ఇవాళ వస్తువు రూపంలో కూడా సిల్వర్ బాగా వాడుతున్నారు. ఇప్పుడు అదంతా ఇది కూడా ఒక ఈక్విటీ ఫండ్ లా ఉంది. ఏంటంటే డబ్బులు దాచుకోవాలంటే గోల్డ్ అండ్ సిల్వర్, తర్వాత భూమి, ఈ మూడాట్ల మీద మనం ఎవరు డబ్బులు దాస్తున్నాను. దాని మీద ఎప్పుడు అమ్ముకున్నా మనకి మనీ డబ్బులు పెట్టుకుంటే సిల్వర్ దాచుకున్నా బంగారం దాచుకున్నా రెడీ టు క్యాష్.
అదే ఈ ఐటమ్స్ సెలక్షన్స్ లో ఎట్లాంటి ఎఫర్ట్ పెట్టారు మీరు? చాలా అంటే వెరైటీగా ఉన్నాయి.
అంటే ఇప్పుడు మారుతున్న కాలాన్ని బట్టి ఎక్కడో కేరళ వాళ్ళు, ఇటు మనకి బొంబాయి వాళ్ళు వచ్చి పెడుతున్నారు షోరూమ్లు అండి. మన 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 ఇండైరెక్ట్ గా తెలియకుండా మన డబ్బంతా అడ్డుపోతున్నారు. అదేదో మనమే ఇక్కడ సంస్థ పరంగా పెట్టి ఇదే మనకి ఇదే షోరూమ్ లో ఆటోమేటిక్ గా ఇంచుమించు 5-6 లేచినాయి. అలా ప్రతి రోటరీ అంటేనే ఇంటర్నేషనల్ సంస్థ ఇది. దాంట్లో మోసం ఉండదు, అంతా పర్ఫెక్ట్ గా ఉంటది. రోటరీ నెంబర్ అంటేనే జీన్స్, అందులో రోటరీలో జీన్స్ లో వచ్చాయంటే అది ఎంతో ఉన్నతమైన వ్యక్తి అయితేనే అందులో వస్తాయండి. అదే బ్రాండ్ ఒకటి ఉంది ఇంటర్నేషనల్. రోటరీ అనేటప్పటికి ఎక్కడికి వెళ్ళినా మనం గుర్తింపిస్తారండి. మనకి ఏ ఆఫీస్కి వెళ్ళినా, ఒకవేళ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళినా, ఒక కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా కూడా రోటరీ సింబల్ చూడగానే ఒక రోటరీ నెంబర్ అంటే ఒక ఇమేజ్ ఉందండి. ఆ ఇమేజ్ వ్యాపారంలో కూడా మనం సృష్టిస్తే రేపు పొద్దున్న మన వ్యాపారం మనమే, మన ప్రాఫిట్స్ మనమే పంచుకుంటాం. మన ప్రాఫిట్స్ తో మన ప్రజలకి, మధ్యవర్తులకి బాగోగులు మనం చూడడానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది.
Thank you very much Venkanna Babu గారు. చాలా చక్కటి విషయం చెప్పారు. ముఖ్యంగా రోటరీ క్లబ్ ద్వారా మీ సంస్థ నడుస్తుంది కాబట్టి సర్వీస్ కి ఉపయోగపడుతుంది, ప్రజలు వినియోగించుకోవాలని కోరుతున్నారు.
ముఖ్య ఉద్దేశం ఈ షోరూమ్ పెట్టడం కూడా ముఖ్య ఉద్దేశం సేవా కార్యక్రమం.
Thank you very much. Delhi, Mumbai, Bengaluru, Chennai ఇలాంటి చోట్ల మాత్రమే కనిపించే ఇంటీరియర్ ఇప్పుడు ఏదైతే సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఇలాంటి షోరూమ్స్ తయారు చేయడం ఒక సవాల్తో కూడుకుంది. Rajahmundry లో సామ్రాజ్య the silver Kingdom చాలా అత్యద్భుతంగా రూపొందించడంలో కీలక పాత్ర వహించిన ఆర్కిటెక్ట్ శిల్పం అంతా ఉన్నారు. అమ్మ, ఎలాగా అనిపించింది? ఎన్ని చేసావు ఎలాంటి ప్రాజెక్ట్?
స్టార్ట్ అయినప్పటి నుంచి చాలా ప్రాజెక్టులు చేశాను, కానీ జ్యువెలరీ సెక్షన్ లో ఫస్ట్ గా దిగానండి. And overall Rajahmundry and in and around అన్ని చేస్తాము. యాజ్ అ జ్యువెలరీ షోరూమ్ గా మేము స్టార్ట్ చేసినప్పుడు it's like mall షోరూమ్లు అన్ని వేరు, జ్యువెలరీ విషయంలో చాలా రకాలు మనం తీసుకోవాల్సి వస్తుంది. So it's quite challenging and it went very nicely and everything turn out very good.
ఎలాంటి డిఫికల్టీస్ ఉంటాయి ఇందులో చేయడంలో?
యా, అంటే according to the jewellery colour codes కానీ అండ్ ఎవ్రీథింగ్ లైటింగ్స్ కానీ, it's all different from other showrooms. అవన్నీ స్టాండర్డ్ గా వెళ్ళి చేసినా సరే this everything is different.
ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు, ఏం చదివావు?
నేను వైజాగ్ గీతంలో బిఆర్ కంప్లీట్ చేశానండి. అండ్ ఆఫ్టర్ that ఇంకా డైరెక్ట్ ఫ్రీలాన్స్కి వచ్చాను. అండ్ ఇనిషియల్గా ఎక్స్పీరియన్స్ జాబ్ చేసి I was in freelance and direct I started my own firm in Rajahmundry. And after my start it's going very good, I should say that. So start అయ్యాక ఎప్పుడు వెనక్కి చూడలేదు. It's good, it's going good.
అంటే ఏదైనా ప్రాజెక్ట్ తీసుకుంటే కనుక టైం బౌండ్ లో అవుతుందా? ఎన్నాళ్ళు టైం తీసుకుంటాం? ఈ ప్రాజెక్ట్ ఎంత టైం పట్టింది?
అంటే టైం అన్నది ప్రాజెక్ట్ వైజ్ ఏంటంటే it's completely depends on the client అండి. బట్ ఇప్పుడు ఇంటీరియర్స్ అవన్నీ అయితే our target is 2 months for anything, and according to the business and client బట్టి అన్నది ప్రొలాంగ్ అవడం and all these things happens, but 2 months it's.
సుమారు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది ఇందులో ఫీల్డ్ లో?
ఈ ఫీల్డ్ లో వచ్చి నేను ఫర్మ్ స్టార్ట్ చేసి సెకండ్ ఇయర్ అండి, 2 ఇయర్స్ అయింది. Before that just only freelance చేశాను.
మొత్తం తయారంతా అయిన తర్వాత ఏమనిపించింది మీకు? చూసిన తర్వాత మీరు అనుకున్న టార్గెట్ లో రీచ్ అయ్యామనిపించింది?
అంటే ఒకటి చెప్పాలి, I never satisfy with my any project. ఇంకా బాగా చేయొచ్చు, ఇంకా బాగా చేయొచ్చు అని maybe that is my motivation for this. ఏదైనా ప్రాజెక్ట్ చేస్తా, అందరికీ నచ్చుద్ది, నేను ఇంకా బాగా చేయొచ్చేమో అన్న that push will lead me to more options అనేది.
Okay, all the best Shilpa, congrats. భవిష్యత్తులో కూడా మీ మంచి ఫ్యూచర్ ఉండాలి, ఇలాంటి ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులు మరిన్ని చేయాలని కోరుకుంటూ East news కోసం మీ రామనారాయణ.